నిన్న నేను ఉమెన్ సెకండ్ లైఫ్ అంటే కొత్త లైఫ్ అనేది ఆఫ్టర్ మ్యారేజ్ తర్వాతే స్టార్ట్ అవుతుంది అని చెప్పేసి పెట్టాను కదా, అది నిజమో కాదో మీరైతే ఖచ్చితంగా కామెంట్ చేయండి. ఎందుకంటే అప్పటి వరకు తను నివసించినటువంటి ప్రదేశం వేరు, మనుషులు వేరు, ఆ కుటుంబం వేరు. ఇప్పుడు కొత్త లోకంలోకి, మరో కొత్త ప్రపంచంలోకి అడుగు పెడుతుంది, అది అత్తగారిల్లు. మరి ఆ అత్తగారింటికి అడుగు పెట్టినప్పుడు అక్కడ ఉన్నటువంటి కుటుంబ సభ్యులు ఆమెను ఎలా రిసీవ్ చేసుకుంటారో ఆమెకి తెలియదు, ఆమెకి మనస్తత్వం ఏంటో వాళ్ళకి తెలియదు, వీళ్ళ మనస్తత్వం ఏంటో తనకు తెలియదు. అయినా సరే ఆ మనుషుల మధ్య ఆ కొత్త ప్రదేశంలో తను జీవితాంతం తన భర్తతో కలిసి ప్రయాణం చేయవలసి ఉంటుంది, ఖచ్చితంగా చేయాలి తను మరణించేంత వరకు అని చెప్పేసి నమ్మి ఆ ఇంటికి అడుగు పెడుతుంది. అయితే అడుగు పెట్టి పెట్టగానే చాలామంది అంటే అత్తగారింట్లో ఎదురయ్యేటటువంటిది ఒక కొన్ని సమస్యలు ఏంటంటే, వెంటనే కోడలు అనగానే వెంటనే అత్తమామగారికి రెస్పెక్ట్ ఇవ్వాలి. సరే, రెస్పెక్ట్ విషయం పక్కన పెడితే వెంటనే వచ్చి రాగానే పనులన్నీ చేయాలి. అంటే ఎర్లీ మార్నింగ్ పొద్దున్నే 2 గంటలకి, సారీ 4 గంటలకి 5 గంటలకల్లా లేవాలి. తర్వాత ఊడ్చి చల్లాలి, ముగ్గు పెట్టాలి, అలాగే అత్తమామలకి టీ కాఫీలు, టిఫిన్లు, వంట అన్నీ చేసి పెట్టాలి. ఇంట్లో ఉన్న వాళ్ళందరి బట్టలు ఉతకాలి. తర్వాత మిగతా పనులన్నీ కూడా అంటే ఏవైతే పనులు వాళ్ళు ఇంట్లో ఉంటాయో వాళ్ళు ఏం ఎక్స్పెక్ట్ చేస్తారో ఖచ్చితంగా ఆ పనులన్నీ కూడా వెంట వెంటనే వెంట వెంటనే చేయాలి అని చెప్పేసి అయితే ఎక్స్పెక్ట్ చేస్తారు. అయితే ఇక్కడ ఏమేమనుకుంటుంది, అరే ఇక్కడ అంటే ఏ పని ఎలా స్టార్ట్ చేయాలో తెలియదు, ఎప్పుడు ఏ పని చేయాలో తెలియదు, ఎన్ని గంటలకు లేవాలో తెలియదు, ఎలా మొదలు పెట్టాలో తెలియదు, ఏం చేస్తే తప్పు అవుతుందో తెలియదు, ఏం చేస్తే ఒప్పు అవుతుందో తెలియదు, మరి ఇది చెయ్యాలా వద్దా, ఒకవేళ కర్రీస్ ఇలా చేస్తే అంటే తనకు వచ్చిన స్టైల్లో చేస్తే వాళ్ళు నచ్చుతారో లేదో, ఒకవేళ వాళ్ళకి నచ్చిన స్టైల్లో ఎలా చేయాలి, ఇట్లా తను లోపల లోపల అంటే సందిగ్ధం, అనుమానం వ్యక్తం చేసుకుంటుంది అనమాట. అంటే ఎలా చేస్తే బాగుంటుంది, ఎలా చేస్తే వాళ్ళకి నచ్చుతుంది అని చెప్పేసి తను అంటే అన్నీ ఆలోచించుకొని అడ్జస్ట్ అయ్యి మొత్తం అంటే ఆ కుటుంబానికి అనుకూలంగా మారడానికి చాలా టైం పడుతుంది. ఒకే ఒక్క రోజులోనో, మ్యారేజ్ అవ్వగానే ఒక నెలలోనో, ఒక రోజులోనో, ఒక సంవత్సరంలోనో ఇవన్నీ జరిగిపోవు. మార్పు అనేది వెంటనే రాదు. కొన్ని మినిమం 3-4 ఇయర్స్ అయినా ఖచ్చితంగా పడుతుంది. 3-4 ఇయర్స్ తర్వాత కూడా కొంతమంది సెట్ కాని వాళ్ళు ఉంటారు. అంటే అక్కడ వాళ్ళ బిహేవియర్ కావచ్చు, అక్కడ వాళ్ళ మెంటాలిటీ కావచ్చు, ఇక్కడ ఈమె మెంటాలిటీ అయ్యి ఉండొచ్చు. కానీ ఇద్దరి మధ్య అండర్స్టాండింగ్ రావాలి, కుటుంబ సభ్యుల మధ్య, కోడల మధ్య అంటే ఖచ్చితంగా టైం పడుతుంది.